ఆపరేషన్ సింధూర్ సమయంలో బాలీవుడ్ నటులు ఎందుకు మౌనంగా ఉన్నారు? ముఖ్యంగా ముస్లిం నటులు ఎందుకు మౌనంగా ఉన్నారు? పహల్గామ్ దాడప్పుడు కూడా కనీసం సానుభూతి చెప్పలేదు. ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా వాళ్ళ మౌనంగానే ఉన్నారు, మౌనం వీడలేదు. ఎందుకు అని ఒక కలకత్తాలో చదువుతున్నటువంటి ఒక 4వ సంవత్సరం చదువుతున్నటువంటి న్యాయ విద్యార్థిని ప్రశ్నించింది తన సోషల్ మీడియా వేదికగా. తనకి 94,000 ఫాలోవర్స్ ఉన్నారు. ఒక దృఢమైనటువంటి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి ఒక మహిళ, 22 సంవత్సరాల మహిళ అలా మాట్లాడేసరికి చాలా మంది తట్టుకోలేకపోయారు, చాలా మంది విమర్శించారు. దాంతో తను చేసినటువంటి తప్పుని గ్రహించి వెంటనే ఆ వీడియోని డిలీట్ చేసి అందరికీ క్షమాపణలు చెప్పింది. అయినా సరే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి క్షమించలేదు. పశ్చిమ బెంగాల్ పోలీసులు హర్యానాలో ఉన్నటువంటి గురుగావ్ పంపించి అక్కడ ఉన్నటువంటి ఈ విద్యార్థిని అరెస్ట్ చేయించింది. అరెస్ట్ చేయించి ఇప్పుడు 14 రోజులు రిమాండ్ విధించారు. ఇప్పుడు ఈవిడిని ఎందుకు అరెస్ట్ చేశారు? ఆవిడ క్షమాపణలు చెప్పింది కదని మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే అక్కడ ఉన్నటువంటి బీజేపీ ప్రతిపక్ష నేతలు, అలాగే ఇప్పుడు బార్ కౌన్సిల్ కూడా స్పందించింది. ఆవిడ చేసింది తప్పు అని ఆవిడ వెంటనే ఆ వీడియోలు డిలీట్ చేసి క్షమాపణలు కూడా చెప్పింది కదా, అయినా సరే మీరు ఎందుకు అరెస్ట్ చేశారు? ఇది రాజకీయ ప్రేరేపిత విధ్వంసం తప్ప మరొకటి కాదు. ఏ విషయంలో ఈమెను అరెస్ట్ చేశారు? క్షమాపణలు చెప్పింది. మహా అయితే ఆవిడని పిలిపించి క్లాస్ పీకి ఇలా ఇంకెప్పుడు చెయ్యకని చెప్పాల్సింది పోయి అరెస్ట్ చేసి పిటిషన్లు దాఖలు చేసి ఆవిడపై కేసులు నమోదు చేసి ఇప్పుడు రిమాండ్లో పెట్టి కోర్టులో హాజరుపరిచి ఆవిడ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. అంటే ఎవరైనా సరే హిందువుల గురించి మాట్లాడినా, అంటే ముస్లింలు ఈ విధంగా చేస్తున్నారని మాట్లాడినా అదేమొచ్చేసి బీజేపీ వర్గం అని ఒక ముద్ర వేసేసి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. దీని గురించి యూకే ఎంపీ అలాగే డచ్ ఎంపీ ఇద్దరూ కూడా స్పందించి ఆవిడ్ని ఏ విధంగా మీరు అరెస్ట్ చేశారు, ఇలాంటి అరెస్టులు ఎక్కడైనా జరుగుతాయా, అంటే వాక్ స్వాతంత్రం లేదా అంటూ కూడా స్వేచ్ఛని ఈ విధంగా హరిస్తారని డచ్ ఎంపీ అలాగే యూకే ఎంపీ ఇద్దరు కూడా స్పందించి ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. అయినా కూడా ఆవిడకి స్పందన లేదు. ఇప్పుడు బార్ కౌన్సిల్ అంతా కూడా నిరసన తెలిపినా కూడా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రికి ఇసుమంతైనా పోయినట్లు లేదు. అంటే ఒక ట్రైనీ డాక్టర్ని ఏ విధంగా హత్య చేశారు, 18 మంది అత్యాచారం చేసి హత్య చేస్తే ఆవిడ ప్రశ్నించిందని ఇప్పటి వరకు ఆవిడ గురించి ఏమీ తెలియకుండా ఒక్క క్లూ కూడా లేకుండా నాశనం చేసింది ఒక మహిళా ముఖ్యమంత్రి అయ్యి ఉంది. ఇలాంటి ఆవిడ హిందువులకి ఏం న్యాయం చేస్తుంది? ఇలాంటి వారిని అరెస్ట్ చేయకపోతే ఏం చేస్తుంది?